మీకు లేదు, ఏం లేదు, లేక నేను పట్టుకెళ్ళిపోండి దొంగలు.
వెళ్ళి తీసుకెళ్ళిపోండి.
అదే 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 మూమెంట్ అదే మొదలైపోయింది. మొదలైపోయింది.
అందరికీ నమస్కారం. రేపు మా పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం జగనన్న బర్త్డేని. మరి అభివృద్ధి అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రావాలి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం కూడా మళ్ళీ అభివృద్ధి పదంలో నడవాలి అంటే ఆయన ఉంటేనే అది జరుగుతుంది. మరి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా 41 వార్డులో అందరం కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది ఈరోజు అంతాను. నిజంగాను ఆయన ఉంటేనే మాకు పండగ, జగనన్న ఉంటేనే. మెయిన్గాను జగన్ గారు ఉన్నప్పుడు ఆడవాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడుతూ, ఎందుకంటే చేయూత అలా పథకాలు పెట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకి కూడా ఆయన చేయూతలు ఇచ్చేవారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఒక వ్యాపారాలు చేసుకోవాలన్నా, వాళ్ళ అభివృద్ధి అవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. మళ్ళీ మా ఆడవాళ్ళందరిలో కూడా ఒక ఉత్తేజం, మాలో ఒక కృషి అనేది మాకు వస్తూ ఉంది. గనుక మరి జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే ఈ 2029లో ఘన విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
41 వార్డు దక్షిణ నియోజకవర్గం వాసుపల్లి గణేష్ వార్డులో మేము ఫస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ బర్త్డే మేము సెలబ్రేషన్ చేసుకుంటూ మా కార్యకర్తలు మేము అందరం కలిపి చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి 1000 ఏళ్ళు ఆయన ప్రజల తాలూకు దీవెనలు పొంది లైఫ్లో వారి కుటుంబం అంతా సుఖశాంతితో ఉండాలని, వర్ధిల్లాలని మా వార్డు తరఫునే కాకుండా ఆంధ్రప్రదేశ్ తరఫున అందరూ కూడా కోరుకుంటున్నారు.
Very much. అదే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. ఆయన అన్ని అభివృద్ధి. ఈరోజు విజయవాడలో ఒక రిటర్నింగ్ హాల్ కట్టారు. ప్రతిదీ కూడా ఆయన ఒక లేడీస్కి, విద్యార్థులకి మంచి భవిష్యత్తుని తీసుకొచ్చారు. ఈరోజు ప్రతి పాఠశాలలో ప్రతి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రతి దాంట్లో ఆయన ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ తీసి పారేశారు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి, మళ్ళీ ఆంధ్ర ఆనందంగా ఉండాలి. ఇదే క్రిస్మస్ నేను చెప్తున్నాను, మాకు బాగా క్రిస్టియన్స్ బాగా నమ్మకం. మేము కంపల్సరీగా మా వార్డే కాదు, ఆంధ్రప్రదేశ్ 175 సీట్లు 175 సీట్లు గెలిపించుకుంటాం. వాళ్ళకి ఇంకో విషయం ఏంటంటే మెయిన్ భయం, ఇప్పుడు కానీ ఏ కార్పొరేషన్ ఎలక్షన్ పెట్టినా ఓడిపోతారని భయం ఉంది. వాళ్ళు గ్యారంటీగా పెట్టరు తెలుసు. ఇది మాత్రం నిజం. పెడితే మాత్రం అన్నీ కూడా మా వైఎస్ఆర్సీపీ అని కోరుకుంటూ మరి ఒకసారి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.